హాయ్ అండి, welcome to Manjula Rayachoti YouTube channel. ఈరోజు రెసిపీ చికెన్ డ్రై రోస్ట్ అండి. తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చండి. తక్కువ మసాలా, అలాగే మనకు బాగా డ్రై రోస్ట్ అవ్వడం వల్ల మంచి టేస్ట్ ఉంటుంది. బ్యాచిలర్స్ కూడా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. అంత సింపుల్గా అంతే టేస్టీగా రెడీ చేయొచ్చు. ఏ విధంగా అనేది చూసేయండి. ఈ చికెన్ డ్రై రోస్ట్కి ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. ఇది రెండుసార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇక్కడ నేను స్టవ్ పైన కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో ఆవాలు, అలాగే కొద్దిగా బగారా పువ్వు, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, అలాగే 2 బిర్యానీ ఆకులు, ఒక ఇలాచి, అలాగే చెక్క లవంగము, 3-4 మిరియాలు, ఇవన్నీ కూడా ఈ ఆయిల్లో కొంచెం వేపుకుందామండి. ఇందులో ఒక పెద్ద ఉల్లిపాయని సన్నగా చాప్ చేసి వేసుకోవాలండి. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కూడా కొద్దిగా వేయించుకోవాలండి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఈ కరివేపాకు కూడా కొద్దిగా వేయించుకున్నాక మనం ముందుగా కడిగి పెట్టుకున్న ఈ చికెన్ ముక్కలు కూడా ఇందులో వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలండి. ఈ విధంగా వేయించుకున్నాక ఇందులో కొద్దిగా ఉప్పు, అలాగే పసుపు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఈ విధంగా చికెన్ కొద్దిసేపు వేపుకోవాలండి. ఇలా వేపుకున్నాక మనం మూత పెట్టామంటే ఈ చికెన్లోని వాటర్ అంతా కూడా మనకు బయటకు వస్తుంది. ఇలా ఈ వాటర్తోనే మనకు చికెన్ చాలా వరకు ఉడికిపోతుందండి. ఉప్పు పసుపు కూడా బాగా ముక్కలకు పడుతుంది. చూడండి, ఇప్పుడైతే మనకు వాటర్ చాలా వరకు తగ్గిపోయాయి కదా. ఇలా తగ్గినాక మనము ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఇందులోనే ఉడికిపోవాలండి. మనకు చూడండి వాటర్ అనేది లేదు. ఇలా తగ్గిపోయాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఇక్కడ చికెన్ మనకు 50% ఉడికిపోయిందండి. కొద్దిగా వాటర్ ఉండంగానే ఇందులో మనం మసాలాలు కూడా వేసేసుకుందాము. ఇక్కడ నేను ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూను కారపొడి, అలాగే half spoon garam masala, half spoon chicken masala వేసుకుంటున్నానండి. ఇవి కూడా కొద్దిసేపు వేయించుకుందాము. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో రాయలసీమ స్టైల్లో గోంగూర మటన్ ఉందండి. చాలా బాగుంటుంది. బిర్యానీ లెగ్ కానీ వైట్ రైస్ లెగ్ కానీ ఈ గోంగూర మటన్ 4-5 డేస్ అయినా చాలా బాగుంటుందండి. ఒకసారి అది కూడా చెక్ చేయండి. ఇలా మనము చికెన్ వేయించుకున్నాక మళ్ళీ ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను చికెన్ మసాలా వేసుకొని వేయించుకోవాలి. ఈ మసాలా మొత్తం మనకు చికెన్ ముక్కలకు పట్టాలి కాబట్టి ఇక్కడ నేను హాఫ్ టీ గ్లాసు వాటర్ వేసుకుంటున్నానండి. చూడండి, నేను హాఫ్ టీ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇవన్నీ కూడా మనకు చికెన్ ముక్కలకు బాగా పట్టే విధంగా ఉడకబెట్టుకున్నామంటే చికెన్ చాలా టేస్టీగా ఉంటుందండి.
ఇప్పుడు మూత పెట్టేసి మనము ఇదంతా బాగా డ్రై అయ్యే వరకు మూత పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఇక్కడంతా వాటర్ అంతా డ్రై అయిపోయి ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు కూడా మనము మూత పెట్టి ఇది కూడా మనకు డ్రై రోస్ట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టేసామంటే మనకు చికెన్ కూడా దాంతోపాటు బాగా డ్రైగా ఉడికిపోతుందండి. ఇక్కడ మనకు మసాలా అంతా కూడా అడుగు అంటింది కదా, దీన్ని అంతా కూడా మనము ఈ విధంగా గరిటతో గీకుతూ మసాలానంతా కూడా ముక్కలకు వచ్చే విధంగా వేయించుకోవాలి. ఇందులో మనము బిర్యానీ ఆకు వేసాం కదా, ఇది పక్కన తీసేద్దామండి. ఇందులో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఈ డ్రై రోస్ట్ కొద్దిగా స్పైసీగా ఉంటేనే బాగుంటుందండి. చివరిగా మీకు కారం ఉప్పు ఏమైనా తగ్గినట్లయితే కొద్దిగా ఉప్పు కారం యాడ్ చేసుకోవచ్చు. ఇక నేను కొద్దిగా కారపొడి యాడ్ చేసుకుంటున్నానండి. అలాగే కొద్దిగా మిరియాల పొడి కూడా వేసుకొని ఒకసారి ఇలా వేయించుకొని మొత్తం డ్రై రోస్ట్ చేసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఈ చికెన్ డ్రై రోస్ట్కి కాంబినేషన్గా ఈ ఆనియన్స్ను ఈ విధంగా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇందులో కొద్దిగా సాల్టు, కొద్దిగా కారపొడి, కొద్దిగా నిమ్మ చెక్కని ఈ విధంగా పిండుకొని ఇది మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలండి. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మనకు ఈ చికెన్ డ్రై రోస్ట్కు ఈ ఆనియన్ ఇలా వేసుకొని తినడం వల్ల చాలా బాగుంటుందండి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్.